India vice captain.
Vittal Seth.
మీకు నా పేరెలా తెలుసు?
గుర్తుపట్టలేదా సేట్? నేను టెస్టర్ని.
మీరు టెస్టరా?
మీరు కాదు, నువ్వని పిలవండి.
చాలా గొప్పవాడు అయిపోయావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు ఇంకో విషయం తెలుసా? రాజు చనిపోలేదు, ఇంకా బతికే ఉన్నాడంట.
తెలుసు.
నీకెలా తెలుసు?
నిత్య హైదరాబాద్ వదిలి వెళ్ళిన చాలాసేపటికి రాజు రైల్వే స్టేషన్ చేరుకున్నాడు.
భయ్యా, ఈరోజు మధ్యాహ్నం నుంచి ఎన్ని ట్రైన్లు వెళ్ళినాయి?
పద్దెనిమిది.
ఎక్కడెక్కడికి?
ఎక్కడికంటే ఏం చెప్తావు? మద్రాస్, కలకత్తా, శ్రీనగర్, భోపాల్.
నీ పేరేంటి?
ఇక్బాల్.
నీ క్రికెట్ అంటే ఇష్టమా?
అవును.
మరి నువ్వు ఆడలేదే?
ఇక్కడ ఆడాలంటే సొంత బ్యాట్ ఉండాలంట, నాకు లేదు.
లైఫ్ ఇచ్చిన సెకండ్ ఛాన్స్ ఏంటో రాజుకు అర్థమైంది. పట్టాలు తప్పిన జీవితాన్ని మళ్ళీ ట్రాక్ ఎక్కించాడు. తన దగ్గరున్న ప్రతి పైసాతో ఎన్సీఏ స్థాపించాడు. క్రికెట్ అంటే ఇంట్రెస్ట్, టాలెంట్ ఉండి ఆడలేని ఎందరో పేద పిల్లలకి అన్ని ఫెసిలిటీస్తో కూడిన బెస్ట్ కోచింగ్ ఏర్పాటు చేశాడు. నన్ను కూడా ఇక్కడ పిలిపించాడు. ఇండియన్ టీంలో ఇద్దరు, ఏ టీంలో నలుగురు, రంజీల్లో యాభై మందికి పైగా ప్లేయర్స్తో దేశంలోని వన్ ఆఫ్ the finest అకాడమీగా ఎన్సీఏని తీర్చిదిద్దాడు. ఎన్సీఏ అంటే అందరి దృష్టిలో నేషనల్ క్రికెట్ అకాడమీ, కానీ రాజు దృష్టిలో మాత్రం నిత్య క్రికెట్ అకాడమీ.
బాగుందిరా, చాలా బాగుంది. నువ్వేమో పెద్ద క్రికెటర్వి, దేశం అంతా నీకు అభిమానులు. ఆడు ఆ రాజుగాడు ఇదంతా చేశాడు, వాడికి మీరంతా ఫ్యాన్స్. ఏడేళ్ళు జైల్లో ఉండొచ్చాను, కనీసం ఈ ముసలుడు బతికాడా చచ్చాడా చూసారా మీరు?
డిస్కౌంట్లో ఫ్రిడ్జ్ కొంటే ఫ్లాట్ వచ్చింది. ఆషాఢం సేల్కి వంద రూపాయలు చొక్కా కొంటే నానో కార్ వచ్చింది. పది రూపాయలు పెట్టి పెప్సీ తాగితే పది లక్షలు వచ్చాయి. ఎప్పుడైనా ఆలోచించావా సేట్ ఎలా అని? ఎందుకంటే పెప్సీ బ్రాండ్ అంబాసిడర్ నేను కాబట్టి. రాజుకు నువ్వంటే చాలా ఇష్టం సేట్. నీ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. నీ ప్రతి అవసరం తీర్చాడు. నేను ఎప్పుడు వదిలేదు సేట్.
నేను ఎప్పుడు రాజు చూడాలి, రాజును చూడాలి.